కొంతమంది సార్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి పిల్లలకి ఏ పని చెప్పకుండా, ఈవెన్ ఇల్లు ఊడ్చడం కానీ, ఏ పని చెప్పకుండా గారాబంగా పెంచుతారు సార్. అది పెంచడం ఎంతవరకు కరెక్ట్ అంటారసలు?
చాలా బ్యాడ్ అమ్మా. ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ అని ఒక పదం ఉంది. కొన్ని పనులు మనం డెలిగేట్ చేయొచ్చు, కొన్ని పనులు we cannot delegate చేయలేము. డెలిగేటబుల్, నాన్ డెలిగేటబుల్. వేరే వాళ్ళు అన్నం తింటే మనకి కడుపు నిండుతుందా? వేరే వాళ్ళు స్నానం చేస్తే మన దేహం మురికిపోతుందా? So these are all non delegatable tasks. This is one thing. Then ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కదా. మన సొంత పనులు చిన్నప్పుడు కనుక తల్లియో తండ్రో చేస్తారు, స్నానం పోయడము, దొడ్డి కడగడము, స్టూల్ క్లీన్ చేయడము. కానీ నీకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత you to do on your own these things. మనకి ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, God also does not help a person who does not help himself. నీవన్నీ నీ వలన కానప్పుడు you come to me, నీ వల్ల ఏ పనులు నువ్వు చేసుకో అనేసి దాని సారాంశము.
అవును sir.
So that way one has to self help అన్న కాన్సెప్ట్లో వాళ్ళ బట్టలు వాళ్ళు పక్క బట్టలు తీసేయడము, వాళ్ళు తిన్న ప్లేట్ కడుక్కోవడము, these are the minimum things that the parents should teach the children. అతి గర్వంతో నువ్వు లేనాయనా, నువ్వు బో, నేను కడుగుతా, అది వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. That should not happen. Even పెళ్ళైన తర్వాత కూడా వైఫ్ ఉన్నా కూడా సర్వీస్ చేయడానికి husband should wash his own plate. ఆయన తండ్రిని చూసి పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఇది జీవితంలో మనకి సర్వదా ఉపయోగపడుతుంది. This is the art of what you call raising the children. పిల్లల్ని ఎలా పెంచాలి అనేది దాని మీద ఇది
పేరెంటింగ్ అనేది ఒక బెస్ట్ ఆర్ట్ అని కూడా అంటారు కదా సార్.
డెఫినెట్గా beyond doubt. Parenting is the అంటే ఏదైనా కూడా మేనేజ్మెంట్ అమ్మా. మేనేజ్మెంట్లో కొంత ఆర్ట్ పార్ట్ ఉంటుంది, కొంత సైన్స్ పార్ట్ ఉంటుంది. సైన్స్ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ అట్లా అని కాదు. ఒక ఎస్టాబ్లిష్ అయింది, ప్రూఫ్ కరెక్ట్గా కనిపించేది సైన్సు. ఎవరెవరి శైలిలో ఎవరెవరి రీతిలో పనిచేసేది art. So management is a combination of science and art, and life is nothing but management. Now coming to the core part, వీళ్ళకి ఆర్థిక స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు ఇంకొక సామెత ఉంది, సామెతలతో చాలా నేర్చుకోవచ్చు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అనేసి ఒక సామెత ఉంది.
<chuckles> అవును సార్.
వీడు చీకటి పడ్డా ఇంకా బెగ్గింగ్ చేస్తూనే ఉంటాడు. కొత్త
అంటే వాళ్ళకి రాక రాక ఫ్రీడమ్ రావడం వల్ల అలా ఖర్చు పెడుతున్నారంటారా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే వీడు ఎప్పుడు డబ్బులు అమ్మనో నాయనో అడుక్కొని పదో ఇరవయో యాభయో వందో
అందుకే సార్ ఇప్పుడు మనం మాట్లాడినట్టుగా చిన్నప్పటి నుండే కష్టం అనేది అలవాటయిపోతే వాళ్ళకి డబ్బు వా వాల్యూ ఏంటో తెలుస్తది.
తెలుస్తుంది డెఫినెట్గా.
దానివల్ల ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉండాలి, మనం డైలీ లైఫ్‌లో అంటే ఎలాంటి థింగ్స్‌కి ఎంత అమౌంట్ పెట్టాలనేది కూడా తెలుస్తది.
ఎగ్జాక్ట్లీ తెలుస్తుంది. అయితే ఇంకోటి ఉందా,
సో, ఒకటేసారి మనకి అంత అమౌంట్ మనకు కనబడేసరికి వాళ్ళు ఇండిపెండెంట్‌గా నేను ఎదుగుతున్నా, నేను నా ఒక్కడినే నేనే ఎదుగుతున్నా అనే అది అయిపోతుంది వాళ్ళకి.
వాడికి ఏం చేయాలో తెలీదు. ఇప్పుడు first salary, we'll take an example of any software employee. ఇప్పుడున్న రోజుల్లో ఒక థర్టీ థౌజండ్ వస్తుంది అనుకుంటా స్టార్టింగ్ శాలరీ.
ఈ నైన్టీన్ ఎయిటీస్లో ఆ ప్రాంతంలో పది పన్నెండు వేలు was the starting salary. Now it should be around thirty thousand. వీడు నిన్నటి వరకు వెయ్యి రెండు వేలు చూసినోడు సడన్గా ముప్పై వేలు చూస్తుండు, ఏం చేయాలో తెలియదు.
అవును సార్.
Now ఇది independence, financial freedom, financial independence వచ్చింది. తల్లిదండ్రులు ఒక మాట చెప్పొచ్చు వాళ్ళకి, బాబు నీకు పెళ్ళయ్యేంత వరకు నీకు ఇన్ని డబ్బులు అవసరం లేదు కదా, you put with me, నేను మళ్ళీ నీకు అవసరం ఉన్నప్పుడు ఇస్తా అని తీసుకుని ఉండొచ్చు అని ప్రపోజల్ పెట్టుండొచ్చు తండ్రి. కానీ the candidate, particularly boy, he may accept it or may not accept it. నా జీవితం నాది, నా జీవితం నాది, ఎనఫ్ is enough అని.
యెస్ సార్.
అంటే ఇదొక ఆలోచన ధోరణి
వాళ్ళు కనింది, పెంచింది, ఇంత పెద్ద చేసింది అంతా అయిపోయింది.
అయిపోయింది, తుడిచిపెట్టుకుపోయింది.
హ్మ్.
అంటే ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఒక్కొక్కలా ఒక్కొక్క విధంగా ఉంటది సార్.
కొంతమంది పిల్లలు సరే అనొచ్చు, కొంతమంది పిల్లలు సరే అనకపోవచ్చు. మళ్ళీ ఇటువైపు కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళ సంపాదన వాళ్ళకి సరిపోక ఈ కొడుకు సంపాదన కూడా వాళ్ళు సొంతానికి ఖర్చు పెట్టవచ్చు, అంటే ఫ్యామిలీకి. అది కూడా తప్పే. పిల్లల్ని కనినందుకు, కనడం అనేటువంటి ఒక క్రియ కర్తవ్యం చేసినందుకు you should not depend on them again. నువ్వు కన్నావు కదా, కన్నందుకు పెంచాలి, పెంచిన తర్వాత వదిలేయాలి, వదిలేయాలి, వదిలేయడమే.
వాళ్ళ బాధ్యత అంటారా?
అంటే you should not expect back. ఇది పేరెంట్స్ పాయింట్ నుంచి. పిల్లల పాయింట్ నుంచి ఏది, పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై రెండేళ్ళు నాకు ఫ్రీ బోర్డింగ్ లాడ్జింగ్ ఇచ్చిండ్రు కదా, దాన్ని లెక్కేసుకుంటే ఒక నలభై యాభై లక్షలు అయ్యి ఉంటుంది ఇంట్రెస్ట్తో కలిపి, సుమారుగా చెప్తున్నా. Family financial socio economic condition బట్టి ఒక రెండు మూడు కోట్లు కూడా కావచ్చు కదా.
ఎవరిది వాళ్ళకి ఉండాలంటారు. మీరు చెప్పేదాన్ని బట్టి.
ఆ లెక్క ఉండాలి కదా, మళ్ళీ అది నా పేరెంట్స్కి నేను పే బ్యాక్ చేయాలి కదా.
హ్మ్. అవును సార్.
ఈ జ్ఞానము కొడుక్కి ఉండాలి,
ఒక్కరి దగ్గర నుంచి ఒకళ్ళు ఒకరు ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. అలాగే ఎక్స్‌పెక్ట్ చేయాలని చెప్పేసి ఆహ్, మన లోపల ఉండాలి అలా.
రీపే చేయాలని లోపల ఉండాలి.
రీపే ఆ! ఎవరిది వాళ్ళకి ఆ!
ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు, నేను ఎవరికి రుణపడి ఉండొద్దు.
యాహ్! సార్. అవును సార్.
పేరెంట్ రోల్లో కానీ
ఎవరికి వాళ్ళు ఇండివిడ్యువల్ అనుకోవాలంటారు.
అనుకొని దాని ప్రకారంగా ఉంటే మనకు కొంచెం కాన్ఫ్లిక్ట్స్, గొడవలు తక్కువ ఉంటాయి.
అవును సార్.
అయితే మీరన్న పాయింట్కి ఏంటంటే, నిన్న వరకు వెయ్యి రెండు వేలు చూసిన వాళ్ళకి సడన్గా ముప్పై నలభై వేలు చేతిలో కనపడంగానే, ఇప్పుడు నాన్ ఎసెన్షియల్స్, ఎసెన్షియల్స్, డబ్బులు తక్కువ ఉన్నప్పుడు we go for core essentials. నేను ఇంకా అడ్జెక్టివ్ కలుపుతున్నా, ఇంకా అది లేకుండా మనం ఉండలేము అనే దానికి ముందు ఫస్ట్ అమౌంట్ ఖర్చు చేస్తాము. కోర్ ఎసెన్షియల్స్ నుంచి కొంచెం not so essentials, మరీ అంత అవసరం లేదు కానీ ఉంటే మంచిది అనేసి.